యోహాను సువార్త ఒక ప్రేమ సువార్త. ప్రేమ శిష్యుడు యోహాను. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అసమానమైన కార్యాలు యోహాను వ్రాసి ఉంచాడు. అందుకే దగ్గరుండి క్రీస్తు ప్రేమను రుచి చూచిన యోహాను క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను ఎక్కువగా చూసింది, ఎక్కువగా అనుభవించింది యోహాను. అందుకే రాయబడినటువంటి ప్రతి అధ్యాయములోనూ ఆయన కార్యాలను తేటగా తెలియపరుస్తూ వచ్చాడు. వాస్తవానికి సమరయ స్త్రీతో మాట్లాడకూడదు, ఆయన మాట్లాడాడు. సమరయ స్థలానికి వెళ్ళకూడదు, ఆయన వెళ్ళాడు. సమరయుల యొక్క సరిహద్దులను తాకకూడదు, ఆయన తాకాడు. అది ఒక గొప్ప కార్యం. ఐదవ అధ్యాయంలో బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తిని ఆయన స్వస్థపరిచాడు. ఎనిమిదవ అధ్యాయంలో పాపము చేసినటువంటి బహుభయంకరమైనటువంటి స్త్రీని ఆయన పూర్తిగా మార్చిన విధానం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇవన్నీ సమయం కాదు, కానీ ఐదవ అధ్యాయంలో యెరూషలేము ఉన్నది. అక్కడ యూదుల పండుగ ఒకటి వచ్చింది. ఆ యెరూషలేములో బెతెస్దా అనే కోనేరు ఉన్నది. దానికి ఐదు మంటపాలు ఉన్నాయి. దేవదూత నీళ్లు కదిలించబడినప్పుడు ఎప్పుడైతే దేవదూత దిగి నీళ్లు కదిలించడం కలుగుతుందో, మొదట దిగినటువంటి వ్యక్తి బాగుపడుతున్నాడు. అతను ఎట్టి వ్యాధి కలిగి వాడైనా స్వస్థపడుతున్నాడు. అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్న ఒక వ్యక్తి కనబడుతున్నాడు. కానీ ఆ వ్యక్తి అలాగనే ఉన్నాడు. ఆ వ్యక్తిని స్వస్థపరిచిన విధానం ఐదవ అధ్యాయంలో కనబడుతూ ఉన్నది. ఐదు ఒకటిలో చెప్పాడు, అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనక యేసు యెరూషలేమునకు వెళ్ళాడు. యూదుల పండుగ వచ్చింది, ఆయన యెరూషలేముకి వచ్చాడు. అయితే యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్తా అనబడిన ఒక కోనేరు కలదు. బెతెస్తా అంటే కనికరము అని అర్థం. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి అక్కడే పడి ఉన్నాడు. కానీ ఆ వ్యక్తి జీవితంలో ఏమాత్రము కనికరం పొందలేని వాడిగా ఉన్నాడు. ఉన్న స్థలం ఎక్కడ? బెతెస్తా అనగా కనికరము కలిగిన స్థలములోనే ఉన్నాడు. కానీ కనికరము నోచుకోలేని పరిస్థితిలో ఉన్నాడు, కనికరము పొందలేని పరిస్థితిలో ఉన్నాడు. యూదుల పండుగ ఒకటి వచ్చింది, ఆ వ్యక్తిని జీవితాన్ని మార్చలేకపోయాయి. పండుగలు ఒక వ్యక్తి జీవితాన్ని మార్చలేవు. ఏ పండుగ ఏ వ్యక్తి జీవితానికి మార్పు తీసుకొని రాలేదు.
పండుగల వల్ల సొమ్ము నష్టపోతున్నాం, కానీ వ్యక్తి జీవితాల్లో మార్పు లేదు. ఏమాత్రము మార్పు పొందని వాడుగా ఉన్నాడు. అందరికీ పండుగ ఉన్నది, కానీ ఈ కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తికి పండుగ లేదు. అందరూ సంతోషిస్తున్నాడు, ఈ వ్యక్తి దుఃఖములో ఉన్నాడు, వేదనలో ఉన్నాడు, అతనెన్నడూ అలమటిస్తూ ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడే పడి ఉన్నాడు. అలాగైనట్లయితే పండుగలు ఒక వ్యక్తిని మార్చలేవు. యెరూషలేములో పెద్ద దేవాలయం ఉన్నది. దేవాలయం ఒక వ్యక్తిని మార్చలేకపోయింది. కోనేరు ఒక వ్యక్తిని మార్చలేకపోయింది. కనికరంగా ఉన్న స్థలములో కనికరము పొందలేని వ్యక్తిగా ఆ వ్యక్తి ఉండిపోయాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అలాగనే ఉన్నాడు. అతను పడి ఉన్నాడు అని అన్నాడు. మూడు నాలుగు వచనాల్లో అక్కడ ఎవరున్నారు అంటే అక్కడ తేటగా చెప్పాడు. ఆ మంటపంలో రోగులు ఉన్నారు, గుడ్డివారు ఉన్నారు, కుంటివారు ఉన్నారు, ఊచ కాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉన్నారు. అంటే వారి యొక్క బలహీనత వారిని ఏం చేసింది? పడగొట్టింది. వారి కుంటితనం వారిని పడగొట్టింది. వారి యొక్క ఊచతనం వారిని పడగొట్టింది. వారి గుడ్డితనం వారిని పడగొట్టింది. ఈ రాత్రి మానవుని యొక్క జీవితాన్ని పడగొట్టేది ఎవరో కాదు. ఈ రాత్రి మానవుడు పడిన స్థితిలో ఉన్నాడు, దుర్భర జీవితంలో ఉన్నాడు. ఈ రాత్రి సోదరుడా సోదరి, నీ యొక్క బలహీనత నిన్ను పడగొడుతుంది, నీ యొక్క పాపం నిన్ను పడగొడుతుంది, నీ అక్రమం నిన్ను పడగొడుతుంది, నీ అన్యాయం నిన్ను పడగొడుతుంది. నీకు గౌరవం లేదు, మాన్యత లేదు, హుందాతనం లేదు. మానవుడు పడిన స్థితిలో ఉన్నాడు. మానవుడు పడిపోయి ఉన్నాడు. ఏది మానవుని యొక్క జీవితంలో పడగొట్టేది? యోబు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై వచనంలో అన్నాడు. ఇరవై నాలుగు ఇరవై చివరి వరుసలో, వృక్షము విరిగి పడిపోవునట్లు దుర్మార్గులు పడిపోతారు. దుర్మార్గులు పడిపోయి ఉన్నారు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో రెండవ వరుసలు అన్నారు, మూర్ఖ ప్రవర్తన గల వారు హఠాత్తుగా పడిపోతున్నారు. ఒకటి దుర్మార్గులు పడిపోతున్నారు, రెండవది మూర్ఖ ప్రవర్తన కలిగిన వారు పడిపోతున్నారు. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఐదవ వచనం. సామెతల గ్రంథం పదకొండు ఐదు రెండవ వరుసలు అన్నారు, భక్తిహీనుడు తన భక్తిహీన హీనత చేతనే పడిపోవును. భక్తిహీనుడిని పడగొట్టేది భక్తిహీనత. మూర్ఖులు పడిపోతున్నారు, దుర్మార్గులు పడిపోతున్నారు, భక్తిహీనులు పడిపోతున్నారు అని తేటగా ఉన్నది. ముప్పై ఆరవ కీర్తన పన్నెండవ చరణాన్ని మనం చదివినట్లయితే, ముప్పై ఆరవ కీర్తన పన్నెండవ చరణం, అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
పాపము చేయువారు పడిపోయి ఉన్నారు, అక్రమకారులు పడిపోయారు, అన్యాయస్తులు పడిపోయారు. ఈ రాత్రి సోదరుడా సోదరి, ఇక్కడ కూర్చున్న వారు, శబ్దయంత్రం ద్వారా వినేవారు, నిన్ను పడగొట్టేది భార్య కాదు, నిన్ను పడగొట్టేది భర్త కాదు, నిన్ను పడగొట్టేది పిల్లలు కాదు, నిన్ను పడగొట్టేది బయట వారు కాదు, నిన్ను పడగొట్టేది నీ యొక్క పాపం పడగొడుతుంది. అందుకే మాన్యత లేదు, గౌరవం లేదు, హుందాతనం లేదు. ఆస్తిపాస్తులు ఉన్నాయి, కావలసినటువంటి మంది మార్బలం ఉన్నారు. మానవుడు పడిన స్థితిలో ఉన్నాడు. పడిపోయిన మానవునికి విలువ లేదు, పడిపోయిన మానవునికి గౌరవం లేదు, పడిపోయిన మానవునికి మాన్యత లేదు. మానవుడు పడిపోయిన ఈ రాత్రి నువ్వు ఎటువంటి స్థితిలో నువ్వు పడి ఉన్నావు? యవనస్తుడా, యవనస్తురాలా? కొంతమంది పడిన స్థితిలో ఉన్నారు, పాపములో పడిపోయి ఉన్నారు, అక్రమములో పడిపోయి ఉన్నారు, కాని వాటిలో పడిపోయి ఉన్నారు. రహస్య జీవితంలో మానవుడు పడిన స్థితిలో ఉన్నాడు. పడిన స్థితిలో ఉన్న వానికి విలువ లేదు, ఏ రకమైనటువంటి గౌరవం లేదు. మానవుడు పడిపోయి ఉండగా ఎంత బహుభయంకరమైనటువంటి స్థితి. రాత్రి చాలా మంది యవనస్తులు అంటారు, రాత్రి నిద్ర పట్టట్లేదు, భోజనానికి దూరం అయ్యారు, నిద్రకు దూరం అయ్యారు. కానీ వాటి కొరకై వారి యొక్క జీవితాన్ని అమ్ములు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. మొబైల్ ద్వారా చూడకూడని దృశ్యాలు చూసి ఎంత మంది పడిపోయి ఉన్నారు. చాటింగ్ల ద్వారా, ఎస్ఎంఎస్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా, వివిధ రకాలైనటువంటి విధానాల చేత మానవుడు పడిపోయి ఉన్నాడు. పడిన మానవుడు తనంతట తాను లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్నాడు. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్న వ్యక్తి అట రోగులందరిలో సీనియర్ రోగి అట. వచ్చిన వాళ్ళందరూ బాగుపడి వెళ్తున్నారు, కానీ ఇతను మాత్రం ఇక్కడే ఉన్నాడు. అందరికీ సలహాలు ఇస్తున్నాడు. ఏమంటున్నాడు? అదిగో నీళ్లు కదిలించబడతా, ఇటు వెళ్ళండి అంటున్నాడు, అటు వెళ్ళండి అంటున్నాడు, ఇటు వెళ్ళండి అంటున్నాడు. ఇతను మాత్రం ఎక్కడ ఉన్నాడు? అక్కడే ఉన్నాడు. చాలా మంది ఇలాగని చెప్తున్నారు, వాక్యం చదువుకోండి, ప్రభువుని నమ్ముకోండి, పాటలు పాడండి, ప్రభువుని నమ్ముకోండి, ఆ దేవుని సన్నిధికి వెళ్ళండి, అటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి అంటున్నారు. కానీ వాళ్ళు మారు మనసు పొందుతున్నారు. కానీ ఈ వ్యక్తి ఎలా ఉన్నాడు? అలాగే చాలా మంది క్రైస్తవులు అలాగనే ఉండిపోయారు. క్రైస్తవులు చాలా మంది అలాగనే ఉండిపోయారు. అందరికీ సలహాలు ఇస్తున్నారు, మారు వారు మాత్రం అక్కడే పడి ఉన్నారు. అతను పడి ఉన్నాడు. అలా అయితే పాపములో వారి యొక్క జీవితం పడగొట్టబడి ఉన్నది. లేవలేని స్థితిలో మానవుడు ఉన్నాడు. అక్కడ ఒక మాట మనం చూద్దాం. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు, ఆరో వచనం, యేసు వాడు పడి ఉండుట చూచి. రాత్రి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అంటే ఆయన చూచే దేవుడు.
అందరి చూపు కోనేటి మీద ఉంటే ఆయన చూపు ఎవరి మీద ఉన్నది? పడిన వ్యక్తి మీద ఉన్నది. అమ్మాయ్యా, ఈ రాత్రి నీ మీద ఆయన చూపు ఉన్నది, ఆయన దృష్టి ఉన్నది. నువ్వు ఏ స్థితిలో పడిపోయావు, పడిన వారిని బట్టి నవ్వేవారు ఉన్నారు, అపహాస్యం చేసేవారు ఉన్నారు, ఎగతాళి చేసేవారు ఉన్నారు, హేళన చేసేవారు ఉన్నారు, పది మందికి చెప్పుకునేవారు ఉన్నారు. కొన్నిసార్లు యవనస్తులు పడిపోతే ఊరంతా చాటి చెప్పేవారు ఉన్నారు. కానీ ఈయన అటువంటి వాడు కానే కాదు. ఆయన దృష్టి పడిన వ్యక్తి మీద ఉన్నది. తాను పడిపోయి ఉన్నాడు, బహు దుర్భర జీవితంలో ఉన్నాడు, తనంతట తాను లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. వాసన ఉన్నదా? స్నానం చేయక ఎంత కాలమైందో, ఆహారానికి దూరమయ్యాడు, నిద్రకు దూరమైపోయాడు, సుఖానికి దూరమైపోయాడు, ఒకవేళ బక్క చిక్కిపోయాడేమో. తాను ఒంటరి యొక్క జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు, ఒంటరి వ్యాధులను అనుభవిస్తున్నాడు. ఈ రాత్రి చాలా మంది జీవితాల్లో మంది మార్బలు ఉన్నారు, సొమ్ము ఉన్నది, కావలసినటువంటి పలుకుబడి ఉన్నది, ఒంటరితనం మానవుని యొక్క పీడిస్తూ ఉన్నది. ఎంతమంది డ్రగ్స్ కు కల్స్కు అలవాటు పడ్డారు, ఎంతమంది నిద్ర మత్తు, ఈ యొక్క మత్తు పదార్థాల చేత వారి యొక్క జీవితం కొలాప్స్ అయిపోయింది. ఒంటరితనాన్ని మానవుడు అనుభవిస్తున్నాడు. ఈ యొక్క రాత్రి నీ యొక్క జీవితం ఎలాగా ఉన్నదా? చాలా మంది చూడండి, సినీ యాక్టర్స్ నెమ్మది లేని జీవితం జీవిస్తున్నారు. వారికి కావలసినవి అన్నీ ఉన్నాయి, నిద్రకు దూరం అయిపోయారు, డ్రగ్స్ కు అలవాటు పడిపోయారు. వారి యొక్క జీవితంలో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యక్తి పడి ఉన్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అన్నిటికీ దూరం అయిపోయాడు. అంత మాత్రమే కాదు, అందరికీ దూరం అయ్యాడు. తన యొక్క బలహీనత అందరినీ ఏం చేసింది? దూరం చేసింది. కీర్తనలో ఒక మాట మనం చదువుదాం. కీర్తనకారుడు ఇలా చెప్తూ ఉన్నాడు, మానవుని యొక్క పాపం బహు భయంకరం. ముప్పై ఎనిమిదవ కీర్తన, ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ నాలుగవ చరణం, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి. మూడు ముగి మూడవ చరణం చూద్దాం. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరం విడిచిపోయిను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. మానవుడు ఆరోగ్యానికి దూరమైపోయాడు, ఆరోగ్యానికి దూరం అయిపోయాడు. అంత మాత్రమే కాదు, పదవ వచనం, నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కను దృష్టి తప్పిపోయెను. అంటే దృష్టికి దూరమయ్యాడు, గుండె కొట్టుకొనుచున్నది, బలహీనత ఏర్పడింది. పదకొండవ చరణం, నా స్నేహితులు దూరమయ్యారు, నా చెలికాండ్రు దూరమయ్యారు, ఇంకా నా బంధువులు దూరముగా నిలుస్తున్నారు. అమ్మాయి, ఈ రాత్రి మానవుడి యొక్క పాపాన్ని బట్టి ఎంత మంది దూరం అయిపోయారు. ఈ రాత్రి ఎంత మంది నువ్వు దూరం చేసుకున్నావు. కొన్ని కుటుంబాల్లో భర్త దూరం అయ్యాడు, భార్య దూరం అయ్యింది, పిల్లలు దూరం అయిపోయారు, తల్లిదండ్రులు దూరం అయిపోయారు. మానవ యొక్క పాపం మానవునికి దూరం చేస్తూ ఉన్నది, ఒంటరితనాన్ని అనుభవించేటట్టుగా చేస్తుంది. అలాగైనట్లయితే బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తి పరిస్థితి అలాగనే ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ వ్యక్తి దగ్గరికి వచ్చాడు. ఆ వ్యక్తిని చూస్తూ ఉన్నాడు. ఆరవ ఆ వచనంలో అంటున్నాడు, యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి. ఆయన ఎవరంటే చూచేవాడు మాత్రమే కాదు, ఆయన నీ పరిస్థితి ఎరిగినవాడు. కొన్నిసార్లు మానవుని యొక్క పరిస్థితులు ఎవరు ఎరగరు. నీ యొక్క పరిస్థితి, నీకున్న కండిషన్ ఎవరికి తెలియదు. ఆయన పరిస్థితి ఎరిగినవాడు, నీ బాధను ఎరిగినవాడు, నీ క్షోభను ఎరిగినవాడు. వాడప్పటికీ బహుకాలము నుండి పడి ఉన్నాడని ఎరిగాడు, ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగాడు. ఈ రాత్రి నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నేను ఎరిగిన ప్రభు, నీ పరిస్థితి ఎరిగిన ప్రభు, నీ యొక్క వేదన, నీ బాధ, నీ కష్టము, నీ కన్నీరు ఆయన ఎరిగి ఉన్నాడు. అలాగైతే ఎరిగిన ప్రభు ఒక మాట అంటున్నాడు, బాబు స్వస్థపడగోరుచున్నావా అని అన్నాడు. వెంటనే ఆ రోగి అన్నాడు, అయ్యా నన్ను కోనేట్లోనికి దించుటకు నాకు ఎవడు లేడు, నాకు ఎవడునూ లేడు, I'm alone, నేను ఒంటరిగా ఉన్నాను. అయ్యా నాకు సపోర్ట్ ఇచ్చేవారు ఎవరు లేరు, నన్ను ఆదుకున్న వారు లేరు, నన్ను అర్థం చేసుకున్న వారు లేరు, నన్ను పలకరించిన వారు లేరు, నన్ను పరామర్శించిన వారు లేరు. మానవుని యొక్క జీవితం ఎంత భయంకరమైనది. ఒకటి రెండు మాటలు చూద్దాం. నలభై తొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది చరణాలు. నలభై తొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది చరణాలు మనం చూద్దాం. ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిన ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడు లేడు.
అలాగైనట్లయితే ఇక్కడ తేటగా చెప్పాడు, విమోచించేవాడు లేడు, ప్రాయశ్చిత్తము చేయగలిగిన వాడు లేడు. యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం, యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం, నేను చూచి ఆశ్చర్యపడి తిని, సహాయము చేయువాడు ఒకడును లేకపోయాను, ఆదరించువాడు ఎవడును లేకపోయాను. ఆదరించేవాడు లేడు, సహాయం చేసేవాడు లేడు అని అన్నాడు. నూట నలభై రెండవ కీర్తన నాలుగవ చరణం, నా కుడి ప్రక్కన నిదానించు చూడుము, నన్నెరిగిన వాడు ఒకడును నాకు లేకపోయాను, నా ఎడల జాలిపడువాడు ఒకడును లేడు అని అన్నాడు. సహాయము చేసేవాడు లేడు, ఆదరించేవాడు లేడు, విమోచించేవాడు లేడు, ప్రాయశ్చిత్తము చేయగలిగిన వాడు లేడు, జాలి పడిన వాడు లేడు. అందుకన్నాడు, అయ్యా నాకు ఎవడును లేడు. ఈ రాత్రి నీకు ఎంత మంది ఉన్నా ఎవరు లేనట్టే. ఆదరించేవారు ఉండరు, అర్థం చేసుకున్న వారు లేరు, పరామర్శించిన వారు లేరు, పలకరించిన వారు లేరు, దగ్గరకు వచ్చిన వారు లేరు. కానీ యేసు క్రీస్తు ప్రభువారు ఎటువంటి వాడంటే, ఆయన అతడు పడి ఉన్న స్థితికి దిగి వచ్చాడు. ఎక్కడైతే పడి ఉన్నాడో ఆ వ్యక్తి దగ్గరికి వచ్చాడు, ఆ వ్యక్తిని పలకరిస్తున్నాడు, ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు. వాస్తవంగా ఆ వ్యక్తితో మాట్లాడిన వారు ఎవరు లేరు. ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు. సోదరుడ సోదరి, రాత్రి నీ యొక్క పాపం ఒంటరితనాన్ని అనుభవించేటట్టుగా చేస్తుంది. నెమ్మదికి దూరమయ్యాడు, ఆదరణకు దూరమయ్యాడు, ఆప్యాయతకు దూరమయ్యాడు, అనురాగానికి దూరమయ్యాడు, ఆప్తులకు దూరమయ్యాడు, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు. మానవుని యొక్క పాపం బహు భయంకరమైనది. అటువంటి స్థితిలో ఉన్న వ్యక్తిని ఆయన పరామర్శిస్తున్నాడు, ఆయన దగ్గరకు వచ్చాడు, ఆయన అర్థం చేసుకున్నాడు. ఆయన చూసిన వాడు మాత్రమే కాదు, ఆయన ఎరిగిన వాడు. నీ కన్నీరు ఆయనకి తెలుసు, నీ వేదన ఆయనకి తెలుసు, నీ క్షోభ ఆయనకు తెలుసు, నీ బాధ ఆయనకు తెలుసు. బెతెస్దా అనగా కనికరం, కనికరం అనే కోనేటి దగ్గర కనికరము లేదు, కానీ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఏం చూపిస్తున్నాడు? కనికరపడుతున్నాడు. ఆయన కనికరపడుతూ ఉన్నాడు. అస్వస్థగా ఉన్న వారి పట్ల కనికరపడ్డాడు, అసమాధానంగా ఉన్న వారి పట్ల కనికరపడ్డాడు, అసంతృప్తిగా ఉన్న వారి పట్ల కనికరపడ్డాడు.
ఒకవేళ నువ్వు ఇటువంటి పరిస్థితిలో ఉంటే కనికరించే ప్రభు ఉన్నాడు. ఆయన కనికరములు అపరిమితమైనవి అని అన్నాడు కీర్తనాకారుడు. పరిమితమైన కనికరములు కాదు. మీకా గ్రంథములో తేటగా రాశాడు, ఆయన కనికరము చూపుట యందు సంతోషించే వాడు, కనికరము చూపుట యందు సంతోషించేవాడు. ఆయన కనికరములు పరిమితి కలిగినవి కాదు, అపరిమితమైన కనికరములు ఆ వ్యక్తి పట్ల కనికరాన్ని చూపిస్తున్నాడు. ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి స్వస్థపడగోరుచున్నావా అని ఆ వ్యక్తిని లేపి పంపిస్తున్నాడు. పడిన వారిని ఉద్ధరించేవాడు. రాత్రి ఆ రోజున ఆ వ్యక్తిని స్వస్థపరిచాడు. కానీ మానవుడు పాపము చేత పడి ఉన్నప్పుడు ఆయన ఒక నోటి మాట సరిపోయింది కాదు సుమా. మానవుడు పాప జీవితంలో పడిపోయి ఉండగా, నెమ్మది లేని వాడుగా ఉండగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన లోకానికి దిగి వచ్చాడు. అందుకే పంతొమ్మిదవ అధ్యాయం లూకా సువార్త పదో వచనంలో తేటగా చెప్పాడు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో చెప్పాడు, నేను పరలోకము నుండి దిగి వచ్చాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనం చెప్పాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాడు. ఆ వ్యక్తి దగ్గరకు మాత్రమే కాదు, సర్వ మానవుల యొక్క పాపమును పరిహరించుట కొరకై ఆయన తన యొక్క స్థానాన్ని వదిలిపెట్టుకొని దిగి వచ్చాడు. దేవదూతల కంటే తక్కువ చేయబడిన వాడుగా వచ్చాడు. ఆయన దరిద్రుడుగా వచ్చాడు. ఆయన దీనుడుగా వచ్చాడు. సర్వ మానవుల యొక్క పాపమును పరిహరించుట కొరకు ఆయన ఎలా వచ్చాడంటే పాపము లేనివాడుగా వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు దేవుడు అంటే, దేవుడు అనంటే పాపము లేనివాడే దేవుడు. పాపం ఉన్నవాడు దేవుడు ఎలా అవుతాడు? ఆయనలో పాపము లేదు. ఆయన పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి వాడు. ఆయన వస్త్రము నాలుగు భాగాలు చేసుకున్నారు కానీ ఆయన అంగీని చించలేదని అన్నాడు. వాస్తవం, ఆ అంగి కుట్టులేని అంగి. అంగీకేమి లేదు, కుట్టు లేదు, లోపము లేదు, లోటు లేదు, పాపము లేదు, అక్రమము లేదు, అన్యాయము లేదు. ఆయనలో ఏ రకమైన బలహీనత లేదు. ఆయన పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నిర్దోషి, నిష్కల్మషుడు. పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, పాపిని రక్షించిన కొరకై ఈ లోకానికి దిగి వచ్చాడు. అలాగైనట్లయితే వాస్తవంగా ఆయన దేవుడు దేవుడుగా ఎందుకు రాలేదంటే దేవునికి మరణం లేదు. మరణించిన కొరకే వచ్చిన వారు ఒక యేసుక్రీస్తు ప్రభు వారే.
మరణించుట కొరకే వచ్చాడు. మరణాన్ని ధీటుగా ఎదుర్కొన్నవాడు ఆయన ఒక్కడే. మరణాన్ని మరణింప చేసిన వాడు ఆయన మాత్రమే. పాపం వల్ల వచ్చు జీతం మరణం. అట్టి పాపములకు వచ్చే శిక్ష తన మీద వేసుకున్నాడు. వాస్తవానికి పాపాన్ని బట్టి శిక్ష ఉన్నది, కానీ శాపగ్రస్తమైన శిలువ మరణాన్ని ఆయన పొందాడు. తప్పు చేసింది మనం, శిక్ష అనుభవించింది ఆయన. ఈ లోకంలో చాలా మంది వచ్చారు, కానీ శిక్ష అనుభవించడానికి రాలేదు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నాడు. దుష్టుణ్ణి శిక్షించాలి, మంచివాణ్ణి ప్రేమించాలి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు దుష్టుల కొరకే వచ్చాడు, పాపుల కొరకే వచ్చాడు, పడిపోయిన వారి కొరకే వచ్చాడు, దెబ్బతిన్న నీ కొరకే వచ్చాడు. ఈ రాత్రి నిన్ను రక్షించడం కొరకే ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక నోటి మాట చేత ఒక పాపిని రక్షించిన వాడు కాదు. నిన్ను నన్ను రక్షించిన కొరకై ఆయన రక్తమును ధారపోశాడు. రక్తము చిందించంది పాపాలకు క్షమాపణ లేదు. అలా అయితే ఆయన రాళ్ళు పరిచిన స్థలంలో కూర్చోబెట్టారు. నువ్వు రాజు కదా, రాజునకు తల మీద ఏముండాలి? కిరీటం ఉండాలి. ముళ్ళ కిరీటం పెట్టి కొట్టారు. రాజునకు చేతిలో రాజదండం ఉండాలి, ఒక రెల్లును అందించారు. ఉదారంగు వస్త్రాలు తొడిగించారు. వధశాలలో కొట్టబడినట్టుగా ఆయన కూర్చున్న స్థలము కొట్టబడింది. పిల్లలారా, కొరడా దెబ్బలకు కండలు లేచి వచ్చాయి. అంతర్గత అవయవాలు బహిర్గతమయ్యేంత వరకు కొట్టారు. ఇత్తడి బలిపీఠంలో జల్లెడ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహము జల్లెడలాగా మారిపోయింది. అవమానించబడ్డాడు, నిందాస్పదుడుగా కనబడుతున్నాడు. ఆయన చూడనలని వాడిగా మారిపోయాడు. ఆయన ముఖము చెకుముకి రాతి వలె చెక్కబడింది. దాటువారికి దారిగా చేయడానికి తన వీపును నేలకు వంచాడు. ఈ విధంగా రక్తము కార్చింది ఈ యొక్క సర్వభూ ప్రపంచంలో ఒక యేసు క్రీస్తు వారు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు. కొరడా దెబ్బలు ఆయన వీపు మీద ఉన్నాయి. ముఖం మీద ఉమ్మి వేశారు. ఆయన గుడ్డ ఆయన ముఖం మీద గుడ్డ వేసి గుద్ది, ఎవరు గుద్దారు క్రీస్తు అని అపహాస్యం చేశారు. ఆయన నిందాస్పదుడుగా కనబడుతున్నాడు. యెరూషలేము వీధుల్లో ఆయన ఈడ్చుకొని తీసుకుని వెళ్ళారు. లోపలికి వచ్చేటప్పుడు గాడిదను గాడిద పిల్లను ఎక్కి వచ్చాడు. బట్టలు పరిచారు, కొమ్మలు నరికి వేశారు. హోసన్నా జయమా అని అన్నారు. కానీ ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఒంటరిగా వెళ్ళిపోయాడు.
తన తరం వారిలో విచారించిన వారు ఒక్కరు లేరు. అమ్మాయ, పడిన నిన్ను ఉద్ధరించిన కొరకే ఆయన రక్తమును ధారలుగా కార్చుకుంటూ వెళ్ళాడు. గొల్గొతా ఎత్తైన స్థలానికి వెళ్ళి శిలువ మ్రాను మీద ఆయన్ని పడుకోబెట్టారు. రెండు చేతుల్లో రెండు పాదములో మేకులు దిగ్గొట్టబడుతూ ఉండగా ఆ యొక్క సమ్మట దెబ్బలకు మేకు అంగుళం అంగుళం లోపలికి వెళ్ళింది. రక్తము ధారలుగా కార్చాడు. ఒక గుంట తవ్వి శిలువమాను గుంటలో దించగా ఎముకలు స్థానము తప్పాయి, నాలుక దవన అంటుకుపోయింది. సూర్యకిరణాలు గాయాల మీద పడ్డాయి. ఆకాశమునకు భూమికి మధ్యన ఆయన వేలాడాడు. సర్వ మానవాళిని రక్షించుట కొరకై రక్తాన్ని ధారపోశాడు. మన పాపముల కొరకు ఆయన చనిపోయి సమాధి చేయబడ్డాడు. అరిమతయియ యోసేపు నికోదేము యేసు ప్రభు యొక్క దేహాన్ని దించుతుండగా అది డొల్లగా ఏర్పడింది. చూడలేని మాడుగా కనబడుతూ ఉన్నాడు. ఆయన యొక్క మరణం సమాధితో అంతమైంది కాదు, అందరి జీవితాలు సమాధితో అంతమయ్యాయి. ఒక్క యేసు క్రీస్తు ప్రభు యొక్క జీవితం సమాధిని ఓడించి తిరిగి లేచాడు. నేటికి చరిత్ర ఉన్నది, ఆయన సమాధి నేటికి ఖాళీగా ఉన్నది. మూడో దినమున మృత్యుంజయుడై తిరిగి లేచాడు. నలభై దినాలు ఉన్నాడు. పదకొండు సార్లు కన్నా ఎక్కువ సార్లు ప్రత్యక్షమయ్యాడు. దక్షిణ భారతదేశం వచ్చి సేవ జరిగించిన తోమా ప్రభు యొక్క శిష్యుడు దగ్గరుండి ప్రభువును చూచాడు, పునరుద్ధానుడైన ప్రభువును చూచాడు. చరిత్ర ఆధారాలు ఎన్నో ఉన్నాయి. ఆయనను మరణము బంధించి ఉంచుట అసాధ్యం. మరణము ఆయన్ను జీర్ణించుకోలేకపోయింది. ఆయన తిరిగి లేచాడు. ఈ రాత్రి నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నావో రక్షించేవాడు ఒకడే, ఆదరించేవాడు ఒకడే, నెమ్మదిచ్చేవాడు ఒకడే. యేసు రక్తం ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేస్తుంది. యేసు ప్రభు అని నీ నోటి తప్పుకొని దేవుడు ఆయన మృతులను లేపనని నీ హృదయమందు విశ్వసిస్తే నువ్వు రక్షించబడతావు. ఎందరూ యేసు క్రీస్తుని అంగీకరిస్తారు. అనగా ఆయన నామందు విశ్వాసం ఉంచే వారికి ఆయన పిల్లల అధికారం ఇస్తున్నాడు. ఈ రాత్రి ప్రభువా, నేను పడిపోయాను, ఈ పడిన స్థితిలోంచి లేవలేని పరిస్థితిలో ఉన్నాను. పడిన వారిని ఉద్ధరించేవాడు కీర్తనలో తేటగా చెప్పాడు. ఈ రాత్రి ప్రభు దగ్గరికి వస్తే చాలు, ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమిస్తాడు. ఆయన క్షమించలేనటువంటి పాపం అంటూ లేదు. అందుకే పౌలు అన్నాడు, తెలియక అవిశ్వాసం వలన చేసితేని గనుక కనికరించబడదు.
పాపులందరిలో ప్రధాన పాపిని కనికరించబడ్డాను. ఈ రాత్రి ఎంత ఘోర పాపినైనా ఆయన కనికరిస్తాడు. ఆయన కనికరములు పరిమితి గలేం కాదు, అపరిమితమైన కనికరములు. ఈ రాత్రి ప్రభు యొద్దకు వస్తే చాలు. అందరు కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం.